Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది మా ఫ్రెండ్ లతా వాళ్ళ ఇల్లండి హైదరాబాద్లో. ఇది డూప్లెక్స్ ఇల్లు అన్నమాట. ఈ కింద కనిపిస్తున్నది గేటు చూడండి. వాళ్ళ పేరు అక్కడ ఉంది, జీజేఆర్ అంటే జనార్దన్ రెడ్డి అన్నమాట. ఇది కింద మెయిన్ గేటు. గేట్ లోపలికి వెళ్తే ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. ఈ పక్కనేమో లిఫ్ట్ ఉంది పైకి వెళ్ళడానికి. పైన డూప్లెక్స్ హౌస్ ఉన్నది చూడండి. అక్కడ లిఫ్ట్ ఉంది, ఇక్కడేమో కార్ పార్కింగ్. ఈ పక్క నుండి మెట్లున్నాయి పైకి వెళ్ళడానికి. ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే డూప్లెక్స్ హౌస్లో మా ఫ్రెండ్ వాళ్ళైతే ఉంటారు, లత వాళ్ళు. వాళ్ళు మేము కలిసి చాలా ఇయర్స్ ఫ్రెండ్షిప్ అండి. మా పిల్లలు చిన్నప్పటి నుండి పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు కూడా మా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతూనే ఉందండి. ఇప్పటికీ కూడా మేమిద్దరము చాలా బాగా ఉంటాము. ఫ్రెండ్స్ అంటే ఇన్ని ఇయర్స్ ఉన్నవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదండి. మేమైతే ఇప్పటికీ అప్పుడప్పుడు కాల్ చేసుకుంటాము. ఇంకా వాళ్ళ ఇంటికి ఒకసారి నేను వెళ్ళాను, అప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇది. చూడండి, డూప్లెక్స్ హౌస్ ఇది. ఇంకా పైకి మెట్లు ఎక్కుతున్నాము చూడండి, పై వరకు వచ్చేసాము. ఇదన్నమాట మా లత వాళ్ళ ఇల్లు. ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు నేను మొత్తం ఇల్లంతా క్లియర్గా కనిపించేటట్టుగా తీస్తాను. ఇప్పటికైతే ఈ చిన్న వీడియో చూడండి. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ మెయిన్ డోర్ అన్నమాట ఇది. చూడండి, లోపల హాలు, ఇంకా సోఫా సెట్. అటు రైట్ సైడ్ వెళ్తే బెడ్రూమ్ ఉందండి. లెఫ్ట్ సైడ్ ఏమో కిచెన్ ఉంది. ఇంకా అటుపక్క డోర్ కూడా ఉంది.